Srirama జయం. మేష సంక్రమణం ఈనాటి ఒక ప్రత్యేకం. అలాగే చదలవాడ దివ్యక్షేత్రంలో వేంచేపు చేసి ఉన్నటువంటి రఘునాయక స్వామి వారి కళ్యాణోత్సవం. చైత్రమాసమంతా వివిధ దివ్య స్థలాలలో, పుణ్యక్షేత్రాలలో రామచంద్రమూర్తి కళ్యాణోత్సవాలను నిర్వహిస్తూ ఉంటారు. ఆ సందర్భంగానే చదలవాడ దివ్యక్షేత్రంలో రామచంద్రమూర్తుల వారి తిరుకళ్యాణ మహోత్సవాన్ని పరమానందంగా దర్శనం చేసుకుందాం. మేష సంక్రమణం ఇది ఒక ప్రత్యేకమైనటువంటి సందర్భం. సూర్యగమనం ఒక్కొక్క రాశిలో 30 డిగ్రీల ఆ రాశి ప్రమాణంలో ఉజ్జాయింపుగా 27 నుంచి 30 రోజుల వరకు సంచారం చేసేటటువంటి క్రమంలో మీనరాశిలో రవి సంచారం గత 30 రోజులుగా కొనసాగింది. ఈ రోజుతో మేష సంక్రమణం, మేషరాశిలోనికి సంక్రమణం ప్రారంభం కావడంతో తమిళ సోదరులకు ఉగాది ఈనాటి మరి ఒక విశేషం. మీనరాశిలో శని, బుధుడు, శుక్రుడు, చంద్రుడు, రవి, రాహువు అనే 6 గ్రహాల కూటమి కారణంగా ఏర్పడిన షష్ఠగ్రహ కూటమి, ఉగాది నాడు ఏర్పడిన ఈ షష్ఠగ్రహ కూటమి, ఇందులో నుంచి ముందుగా చంద్రుడు వెడలిపోవడంతో పంచగ్రహ కూటమిగా మిగిలింది. నేటితో రవిగ్రహం కూడా మీనరాశిలో నుంచి మేషరాశిలోనికి సంచారం ప్రారంభం చేయడంతో చాతుర్గ్రహ కూటమిగా మనం గమనిస్తున్నాం. మీనరాశిలోనే శని రాహువుల సంచారం ఇది దేశారిష్టకరమైన యోగము, యుతి అని కూడా మన పురాణాలు వర్ణిస్తాయి. ఈ దోషాన్ని తొలగించుకోవడం కోసం దైవ ధ్యానం చెయ్యాలి. మేషరాశిలో రవిగ్రహ సంచారం పరమాద్భుతం, ఒక గొప్ప యోగం. స్వక్షేత్రంలో ఆ ఉచ్చస్థితిలో ఉండేటటువంటి రవి ఎటువంటి ఫలాలను మనకు అందిస్తాడో సింహరాశి స్వక్షేత్రం కనుక, మేషరాశిలో ఉచ్చ కనుక రవి సంచారాలు మేషంలో కానీ సింహంలో కానీ పరమాద్భుతమైన యోగాన్ని మనకు కలిగిస్తాయి. ఇందులోనూ మరీ ప్రత్యేకంగా స్వక్షేత్రం కన్నా ఉచ్చ స్థితి, పరమోచ్చ స్థితి రవికి సంబంధించి అద్భుతమైనటువంటి యోగాన్ని మనం పొందేటటువంటి కాలం మేషరాశిలో సూర్య సంచారానికి సంబంధించిన కాలం. అందుకే శాస్త్రం మీనరాశిలో రవి ఉన్నప్పుడు వివాహాలు కాకుండా మేషరాశిలో రవి సంచారం ప్రారంభం అయిన అనంతరమే నిర్వహించాలి అంటూ బోధిస్తుంది. మరి మీనరాశిలో రవి ఉన్న కాలమో దేవతా కళ్యాణాలు చెయ్యాలి. మేషంలో రవి సంచారం ప్రారంభం అయిన అనంతరమే మనుష్యులమైన మన అందరికీ మన గృహాలలో కూడా కళ్యాణోత్సవాలకు శుభకరమైన కాలం అని జ్యోతిషం నిర్ధారణ చేస్తుంది. ఈ నేపథ్యంలో ఆదివారం రఘునాయక కళ్యాణోత్సవం, అలాగే మేషరాశిలో రవి సంచారం ప్రారంభం కావడం, ఇలాంటి అద్భుతమైన తరుణాన్ని పురస్కరించుకొని మన మన గృహాలలో రామచంద్రమూర్తిని అర్చనతో ఆనందపరిచి రామానుగ్రహం పొందుదాం. రామానుగ్రహం పొందడం అత్యంత సులభమైనటువంటి విధానం. బెల్లం పానకం, పెసరపప్పు, వడపప్పు వీటిని సిద్ధం చేసి రామచంద్రమూర్తి సన్నిధానంలో ఉంచి కాసేపు కన్నులు మూసుకొని శ్రీరామ రామ రామేతి రమే రామే మనోరమే సహస్రనామ తత్తుల్యం రామనామ వరాననే అనే శ్లోకాన్ని ఒక్కసారి చెబితే చాలు, 1000 సార్లు రామనామం చెప్పిన పుణ్యఫలం బలం మనకు లభిస్తుంది. పప బభాలో ఉండేటటువంటి మా 5వ అక్షరం, యా రాలో ఉండే రా 2వ అక్షరం, 5 రెళ్ళు 10, రామ అంటే 10, రామ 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 అంటే 10 ఇంటూ 10 ఇంటూ 10, అలా శ్రీరామ రామ రామేది 3 సార్లు రామ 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 అంటే 1000 సార్లు రామనామం చెప్పిన పుణ్యఫలం మనకు లభిస్తుంది అంటూ సూక్ష్మ మార్గాన్ని బోధించిన సనాతన ధర్మావలంబులందరికీ కూడా రెండు చేతులు జోడించి నమస్కరిస్తూ రామనామం స్మరిద్దాం, అందరి క్షేమాన్ని కోరుదాం. మళ్ళీ రేపు కలుసుకుందాం. శుభమస్తు.